కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేశ సంయుక్తం పీతాంబరశోభితం ఆవాప్తతులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నిర్మలా గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, నందన గోవింద, అవనిత చోర గోవింద, నివారణ గోవింద, పరిపాలక గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, మత్స్యావతార గోవింద, శంఖచక్రధర గోవింద, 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 పాలయే మాం సదా కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. య ఏతద్వజ్రకవచమవేద్యం వెంకటేశుతో సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం.
యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. భద్రాప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం.
వస్త్రదాయ మంగళం వస్త్రహారిణే
పార్థసారథి రూపాయ పాదరూపాయ మంగళం.
నిత్యమాలికానంద గంధమంగళ జిష్ణవే
విష్ణుచిత్తసంభూతాయ గోదాయ
విద్మహే వాయుపుత్రాయ ధీమహి.
తన్నో హనుమాన్ ప్రచోదయాత్.
ఓం గోవిందాయ విద్మహే గోపీజనవల్లభాయ ధీమహి.
తన్నో కృష్ణ ప్రచోదయాత్.
నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి.
తన్నో శ్రీనివాస ప్రచోదయాత్.
శ్రీ భగవతో దేవదేవోత్తమస్య దేవకలాటకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగద్గురుమినః జగద్రక్షణాదవదీర్ణస్య శ్రీ అలవేల్మంగా పద్మావతి గోదాదేవసమేత శ్రీ శ్రీనివాసస్వామినః నిత్యారాధన సమాప్త సమయ వేద ఇతిహాసాది ద్రావిడ దివ్య ప్రబంధాదవధారయా తేషు ప్రథమతః.
తలతురెవ్వరిని తను వియోగదశైలనాథన్ భజించుడి. తలతురెవ్వరిని తను వియోగదశైలనాథన్ భజించుడి. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. కడగి సకల రక్షకుడిందెవ్వడు పడి నింతయునెవ్వని మయము. కడగి సకల రక్షకుడిందెవ్వడు పడి నింతయునెవ్వని మయము. పిడికిట తృప్తులు పితరులెవ్వరిని తడవిన గనుడాతని గనుడే. పిడికిట తృప్తులు పితరులెవ్వరిని తడవిన గనుడాతని గనుడే. వేదం వెవ్వడి ఎదగెడిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
శేషశయన నారాయణ,
శ్రీ శేషశయన నారాయణ,
శేషశయన నారాయణ,
శ్రీ శేషశయన నారాయణ,
గరుడ వాహన నారాయణ,
గరుడ వాహన నారాయణ,
గరుడ వాహన నారాయణ,
గరుడ వాహన నారాయణ,
శ్రీ లక్ష్మీ రమణ నారాయణ,
శ్రీ లక్ష్మీ రమణ నారాయణ,
గరుడ వాహన నారాయణ,
గరుడ వాహన నారాయణ,
హరి ఓం హరి ఓం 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 నారాయణ,
గరుడ వాహన నారాయణ,
గరుడ వాహన నారాయణ. ఆగే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. మందిరమందిరేశమూర్తిం రామానుజం భజే.
ధనుర్మాస ఉత్సవంలో నేడు 28వ రోజు.
அறியாத பிள்ளைகளோ நம்பினார் உந்தன்னை சிறு பேரலை தனமும் சிறியதாதே இறைவா நீ தாராய் பரேலோ எம்பாவாய்.
பெருந்தனை புண்ணியம் யாவையோ
உந்தன்னோடு ஒருவே நமிக்கு அறியாத பிள்ளைகளோ நம்பினார் உந்தன்னை சிறு பேரலை தனமும் செய்யாதே இறைவா நீ தாராய் பரேலோரெம்பாவாய். வேதமனைத்தும் வித்தாகும் கோதை தமிழ் வையம் சுமப்பதம்
ஸ்ரீபதி ராமானுஜாய நமஹ.
ஸ்ரீமதே ராமானுஜாய நமஹ.
ஓம் ஸ்ரீ கோதாதேவ்யை நமஹ.
ஓம் ஸ்ரீ கோதாதேவ்யை நமஹ.
பறவைகள் பின் சென்று
பறவைகள் பின் சென்று
வானம் சேருந்துன்போ அறிவொன்றுமில்லாத வாயுக்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம்
வாயுக்குலத்து ஒன்றுமில்லாத
கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கிங்கு ஒலிக்க ஒளியாது அறியாத பிள்ளைகளும் அன்பினால் உந்தன்னை சிறுபேரஜைத்தனவும் சீரியருளாதே இறைவா நீ தாராய் பறையேலோ ரெம்பாவாய். நீலாதுங்க கனகிரிதடே சுப்தம் உத்போஜ்ய கிருஷ்ணம் பாரார்த்தியம் ஸ்வம் ஸ்ருதி சதசிரசித்தம் அத்தியாவயந்தி சோச்சிஷ்டாய சஜனிகலிதம் யா பலாத் கிருச்ச புங்க்தே கோதா தஸ்யை நம இதமிதம் பூய ஏவாஸ்து.
భూయః అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தால் நலபாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வலையாய் நாடினி வேங்கடவர்க்கு என்னை விதி என்ன விம்மாத்தம் நாங்கடவ வண்ணமே నలుగు ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీ సుదర్శన హేతురాజాయ నమః. శ్రీ అల్వేల్మంగా పద్మావతి గోదాదేవి సమేత శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ ధర్మపురి లక్ష్మీ నారసింహ పరబ్రహ్మణే నమః. భాగవత గోష్ఠి అలంకరించినటువంటి భాగవతులందరికీ కూడా దాసానుదాసులు, అమ్మ చరణదాసులు, మీ అందరి మీద ఆచార్యుల అమ్మవారి స్వామివారి పరిపూర్ణ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు గోపికలంతా కలిసి స్వామివారిని ప్రార్థన చేస్తున్నారు. కరవైగల్ పెన్షన్ను కానం చేరుందున్వోం అరివన్నుమిల్లాద వాయుక్కులత్తు. మేము అడవిలో తిరిగేవాళ్ళము. మాకు ఎటువంటి న్యాయము, అన్యాయము, తప్పు, ఒప్పు ఇటువంటి మేము అసలు తెలియని వాళ్ళము. మా యొక్క నిత్య కార్యక్రమం ఏమిటి అంటే ప్రొద్దున్నే లేవాలి, ఆవులను మేతకు తీసుకొని వెళ్ళాలి అడవిలో. అక్కడ మధ్యాహ్నం వరకు కూడా మేత మేసిన తర్వాత మేము పట్టుకుపోయినటువంటి భోజనాన్ని తీసుకొని ఆ తర్వాత సాయంకాలం వరకు ఆవులను ఇంటికి తీసుకొని వచ్చేసి ఆవు పాలు పితికి దాని నుంచి వెన్నను తయారు చేసి కృష్ణునికి ఇవ్వడము, అది మా యొక్క డ్యూటీ. అంతేకాని మాకు ఎటువంటి ఏమిటి మన దగ్గర ఉన్న అహంకార మమకారాలు కానీ దుర్గుణాలు కానీ ఏవి కూడా వాళ్లకు ఉండవట. అటువంటి వారం మేము. అయ్యా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము నిద్ర నుండి లేపి అని చెప్పేసి అంటున్నారు.
శ్రీకృష్ణ పరమాత్మకి గోకులంలో పుట్టాలనే బాగా కోరిక ఉన్నదట. ఎందుకు అంటే గోకులము అంటే మొత్తము కూడా గోమయం, అంతా కూడా ఆవులతోనే ఉంటుందట. ఆ ఆవులు ఏవి అంటే వేదాలు. వేదాలు. ఆ ఆవులకు పుట్టినటువంటి లేగదూడలు వేదంలో ఉండేటువంటి అంగములు. అక్కడ ఉన్నటువంటి ఆ గోపబాలులందరూ కూడా ఆచార్యులట. అందుకొరకే గోకులంలో తాను పెరిగాడు. ఎక్కడ పుట్టిండు? ద్వారకలో పుట్టిండు, కానీ గోకులంలో పెరిగాడు. అక్కడ పెరిగితే ఏమిటి అంటే పరమాత్మ ఎక్కడ పరమపదంలో ఉన్నటువంటి వెలుగు నిత్య సూర్యులు అనేటువంటి వారు, అంటే ఎవరైతే ఇక్కడి నుంచి చనిపోయిన జీవి పరమపదంకు వెళ్తాడో వాడు కూడా పరమాత్మ యొక్క స్వరూపాన్ని పొందుతాడు. ఆ జీవికి కూడా అంతే వెళ్తుంటాడట. అంటే పరమాత్మ యొక్క వెలుగు పరమపదంలో కనబడలేదట. ఎప్పుడైతే గోకులంకు వచ్చాడో అక్కడ పరమాత్మ యొక్క వెలుతురు అద్భుతంగా కనబడుతుందట. అటువంటి అమాయకల మధ్యలో ఈ శ్రీకృష్ణ పరమాత్మ ఆనందంగా గడిపాడు కృష్ణావతారం అంతా కూడా. యశోదకు ఏమని మాటిస్తాడు? నా చిన్నప్పటి చిలిపి చేష్టలన్నీ కూడా నీకు చూపిస్తా అని చెబుతాడు. ఆమె అదే వరం కోరింది, అదే ఆయన చేస్తాడు. ఇక దేవకి వసుదేవులకు నా గర్భమున పుట్టమంటే ఆ గర్భమున పుట్టిండు. అక్కడి నుంచి వెంటనే వెళ్ళి యశోద దగ్గర ఉంటాడు. యశోదకు ఇచ్చినటువంటి కోరిక నెరవేర అయిపోగానే మళ్ళీ ఎక్కడి దగ్గరికి వస్తాడు? దేవకి వసుదేవుల దగ్గరికి వస్తాడు. అట్లా అయ్యా మా లోపాలన్నీ కూడా తీర్చేటువంటి మా మహానుభావుడివి నువ్వే, మా యొక్క గురువు. ఏమని పిలుస్తున్నారంటే గోవింద అని పిలుస్తున్నారు. ఈ పాశురంలో ఇవాళ నుంచి 3 రోజులు కూడా గోవింద నామాన్ని వాళ్ళు గోపికలు అంటూ వస్తున్నారు. గోవింద అంటే గోవులను రక్షించేవాడు గోవిందుడు. గో అంటే కూడా భూమి, భూమిని రక్షించేవాడు ఆ పరమాత్మ. అన్ని నామాల కంటే పరమాత్మకు చాలా ఇష్టమైన నామము గోవింద నామం. గోవింద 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 అంటే చాలట, చాలా సంతోషపడతాడట. అది ఎందుకు? గోపికలు ఆ నామాన్ని స్వామికి పెట్టారు. ఆ గోవింద నామంతో ఇవాళ వాళ్ళు గోపికలందరూ కూడా స్వామిని కీర్తిస్తూ వచ్చారు. వాళ్ళకు కావలసినటువంటి ఆ కాత్యాయన వ్రతానికి సంబంధించినటువంటి పరికరాలన్నీ కూడా, వస్తువులన్నీ కూడా ఇవ్వమని చెప్పేసి, కాత్యాయన వ్రతం చేయించమని చెప్పేసి ఇవాళ ఆ గోపికలు కోరుతారు. రేపు వాళ్ళ యొక్క కోరికను ఆ పరమాత్మ తీరుస్తాడు. రేపటి రోజు భోగి అంటారు. రేపటి రోజు అమ్మవారు రంగనాథ స్వామిని కళ్యాణం చేసుకున్నటువంటి రోజు భోగి రోజు అమ్మవారు కళ్యాణం జరుపుకున్నది. కనుక మన దేవాలయంలో కూడా రేపు ఉదయము 11 గంటలకి ఆ గోదా రంగనాయకుల కళ్యాణ ఉత్సవము అంగరంగ వైభవంగా జరుపుకుందాము. దానికి బదులుగా మనం లోకాచారం క్రమ ప్రకారంగా కుదురు కొట్టిన కార్యక్రమము 9:30కు ప్రారంభమవుతుంది. దాని నుంచి అక్కడి నుంచి ప్రారంభమవుతుంది కళ్యాణోత్సవం. ఆ తర్వాత స్వామిని అమ్మవారిని వేణుగోపాల స్వామి దేవాలయానికి తీసుకువెళ్ళి అక్కడి నుంచి ఎదుర్కొని వస్తాము. వచ్చిన తర్వాత కళ్యాణ మండపంలో కళ్యాణ ఉత్సవము, ఆ తర్వాత అన్నప్రసాద వితరణ ఇవన్నీ కూడా ఉంటాయి. అనండి. మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఆనంద అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణ అర్థం అప్రాప్య లక్ష్మీ ప్రాప్త్యర్థం ప్రాప్య లక్ష్మీ స్థిర అర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం పరిపూర్ణ శ్రీ అలవేలుమంగ పద్మావతి గోదాదేవి సమేత శ్రీనివాస స్వామి కృపయా ఏవం గోదా రంగనాయక స్వామి దివ్య కృప కటాక్ష సిద్ధ్యర్థం ధనుర్మాస ఉత్సవ సందర్భే శనివాసరే యథాశక్తి తండుల సహిత కలశ ఆరాధనం ఆచార్య శ్రీముఖేన కరిష్యే. అందరూ కూడా కలశాన్ని ఎడమ చేతిలో పెట్టుకొని కుడి చేయి బోలించి ఒక 11 సార్లు ఓం నమో వెంకటేశాయ అనే నామాన్ని అనండి. వెంకటాయ సంస్థానం బ్రహ్మాణి నాసికించన వెంకటే సమో దేవో న భూతో న భవిష్యతి. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నః శ్రీనివాస ప్రచోదయాత్.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.